లేదు అన్నట్టు. ఇట్లా అందరూ కూడా తల తల విషయాలు చెప్తుంటే ఇంతమంది మాట్లాడుతున్నప్పటికి కూడా హనుమత్స్వామి ఏమి మాట్లాడలేదు. వీళ్ళందరూ మాట్లాడుకుంటుంటే ఆ పర్వతంలో ఒక పక్కన తలకాయ ఉంచుకొని కూర్చున్నట్ట ధ్యానస్థితుడై. అప్పుడు ఆ జాంబవంతుడు ఏమీ మాట్లాడకుండా కూర్చున్నటువంటి హనుమత్స్వామితో మాట్లాడుతున్నారట. వీరా వానరలోకస్య సర్వశాస్త్ర విదాంవర తూష్ణీం ఏకాంతమాశ్రిత్య hanuman కిం కిన్న జల్పసే. hanuman హరిరాజస్య సుగ్రీవస్య సమోహ్యపి రామలక్ష్మణయోశ్చాపి తేజసా బలేన చ. నాయనా హనుమ ఆంజనేయ, ఇంతమంది ఇంతమంది ఇన్ని రకాలుగా మాట్లాడుతుంటే అన్ని శాస్త్రాలు తెలిసి ఎంతో పౌరుషం ఉండి వాయు వాయువు యొక్క కుమారుడైనటువంటి నీవు సుగ్రీవుడైనటువంటి నాతో సమానమైనటువంటి బలం కలవాడివి, ram శ్రీ రామలక్ష్మణుల యొక్క తేజస్సుతో సమానమైన తేజస్సు కలవాడివి, నువ్వు ఈ విధంగా ఏం మాట్లాడకుండా ఇట్లా ఉన్నావేమిటి? అయినా నీ గొప్పతనం నీకు తెలియదులే అన్నట్ట. ఎవరు? సుగ్రీ జాంబవంతుడు హనుమంతుడితో. అప్సరా అప్సరాశేష విఖ్యాత పుంజికస్థల అంజనే అంజనేది పరిఖ్యాత పత్నీకే పత్నీ కేసరినే హరే తస్యావస్త్రం విశాలాక్ష్య పీతం రక్తదశం శుభం స్థితయా పర్య పర్యసాజ్ఞ మారుతో అపహర్చిత. వెంటనే ఆ హనుమంతుడిని స్తోత్రం చేస్తున్నాడు, పొగుడుతున్నాడు. ఎవరు? జాంబవంతుడు ఆంజనేయ స్వామితో అంటున్నాడు, నాయనా నీ గొప్పతనం నీకు తెలియదు. ఇంతకు ఇంతకుముందు పుంజిక స్థల అనేటువంటి అప్సర అప్సరస అంజనాదేవిగా ఉంటే ఆమెకి కేసరి అనేటువంటి అతని ద్వారా నీవు అవతరించావు. అంటే కేసరి కేసరి కుమారుడు కనుక కేసరి అన్నారు, అంజనాదేవి కుమారుడు కనుక ఆంజనేయుడు అన్నారు, వాయు కుమారుడు కనుక వాయుపుత్రుడు అన్నాడు, బాగా బలం ఉంది కనుక మహాబలి అన్నారు. ఇన్ని పేర్లు ఆంజనేయ స్వామికి. దివ్య సంభూతమైనటువంటి నీవు కామరూపధరం కలిగినటువంటి అనేక మంది కంటే గొప్పవాడివి. అయితే నువ్వు పుట్టగానే ఆ పర్వత ప్రాంత ప్రదేశంలో అక్కడ ఎవరైతే వాళ్ళ యొక్క వస్త్రాలు ఆరేసుకుంటూ ఉండేవారో వాళ్ళందరి యొక్క వస్త్రాల్ని చించిపారేసేవాట. చిన్నప్పుడు బాలాంజనేయ స్వామి చాలా చిలిపిగా ఉండేవాట. ఈ ఋషులందరూ కూడా తపస్సు చేసుకుంటుంటే ఆ వాళ్ళ యొక్క ఆభరణ యజ్ఞ యజ్ఞ సామగ్రి ఇవన్నీ తీసుకుపోయి నీళ్ళల్లో వేసేవాట, బావుల్లో చెరువుల్లో వేసేసేవాట. ఇట్లా ఉంటూ ఉంటే ఆ హనుమత్ స్వామి విషయంలో వాళ్ళు శపించారట, నీ యొక్క నీ యథార్థమైన శక్తి నువ్వు మర్చిపోతుంటావు ఎప్పుడెప్పుడు, ఎవరైనా నిన్ను కొంచెం ప్రోత్సహించి కొంచెం నిన్ను పొగిడితే అప్పుడు నీ యథార్థమైన నీ ఒరిజినాలిటీ బయటికి వస్తుందని చెప్పారు. అయితే హనుమత్ స్వామి విషయంలో నువ్వు చాలా గొప్పవాడివి. చిన్నప్పుడు ఆకలయ్యి తల్లి ఏదో పని మీద వెళ్ళినప్పుడు ఆకలయ్యి ఆహారం తీసుకోవాలని ఆ చెట్టుకేదో పండు వేళ్లాడుతున్నట్టుగా ఆ సూర్యమండలంలో ఉండేటువంటి సూర్యభగవానుడు ఆకాశంలో ఉండే సూర్యభగవానుడి పండు అనుకొని ఆకాశంలోకి వెళ్ళి ఆయన్ని తినడానికి వెళ్ళేటప్పటికీ ఇంద్రుడు కోపం వచ్చి వజ్రాయుధంతో కొట్టాట. ఆ కొట్టడం వల్ల ఎడమ వైపు సొట్టగా వచ్చిందిట ఆంజనేయ స్వామికి. అందుకనే అన్ని కోతులు ఒక రకంగా ఉన్న హనుమత్ స్వామి అట్లా ఉండట, ఎడమ దిక్కు కొంచెం సొట్టబడి ఉంటుందట, లోతుకి లోతు. ఏమిటిది? ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టాడు. హనుమ అంటే దవడ, దవడ గుర్తుగా కలవాడు కనుక హనుమ అని పేరు వచ్చింది ఇట్లా. ఈ విధంగా వజ్రాయుధం చేత అయితే అప్పుడే బ్రహ్మగారు వచ్చి వరం ఇచ్చాట. ఎవరికి? హనుమత్ స్వామికి. ఏ ఏ అస్త్రం కూడా నిన్ను నీ మీద పనిచేయదని బ్రహ్మగారు వరం ఇచ్చాట. అందుకనే బ్రహ్మాస్త్రంతో బంధించినా కూడా ఆంజనేయ స్వామికి ఏం కాలేదు. ఇంద్రజిత్తు లంకలో ఉత్తిష్ట హరిశార్ధూల లంఘయస్వ మహార్ణవం పరాహి సర్వభూతానాం hanuman జ్ఞాగతి స్తుతి. ఆ జాంబవంతుడు ఆంజనేయ స్వామిని స్తోత్రం చేస్తున్నాడు. నాయనా లే, ఉత్తిష్ట హరిశార్ధూల, ఓ వానరోత్తమ లే, లంఘయిస్వ మహార్ణవం, ఈ శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని నువ్వు దాటిపోయి ఆ సీతాదేవి యొక్క జాడ కనుక్కో నాయనా, నీకు పుణ్యం ఉంటుంది అని ఎప్పుడైతే ఈ జాంబవంతుడు పొగిడాడో మెల్లిమెల్లిగా అట్లా అట్లా పెరుగుతున్నట. ఆ మహేంద్ర పర్వతం మీద, మహేంద్రగిరి పర్వతం మీద ఉన్న స్వామి ఒకసారిగా అట్లా అట్లా పెరుగుతున్నారట. సంస్తూయమానో hanuman యవర్ధత మహాబల సమావిధ్య చ లాంగూలం హర్య హర్షాద్ఫలముపేయవాన్ తేజసా పుణ్యమారణ్య రూపమాసీత్ అనుత్తమం యథా విశృంభ యథా విజృంభతే హింసో సింహో వివృద్ధో గిరి గిరిగహ్వరః మారుతస్యౌరస ఔరసపుత్రః తథా సంవృతి జృంభతే భవిష్యహి మే రూపం ప్లవమానస్య సాగరం విష్ణో పరాక్రమాణస్య తదా త్రీన్ వి విక్రమే. ఇదే ఈ ఈ రూపాన్నే వీరాంజనేయుడు అంటారు. మనకి పంచముఖ ఆంజనేయుడు విగ్రహాలు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద విగ్రహాలు. అన్ని విగ్రహాల కంటే ఆంజనేయ స్వామి విగ్రహం పెద్ద పెద్దగా పెడుతుంటారు. ఎందుకంటే ఈ మహేంద్రగిరి పర్వతం మీద ఎప్పుడైతే జాంబవంతుడు పొగిడాడో రామకార్యం కోసం బయలుదేరబోయే హనుమత్ స్వామి అట్లా విశ్వరూపాన్ని చూపించాట, పెద్ద ఆకారంట. వానరవృద్ధులందరూ స్తుతిస్తుంటే ఆంజనేయ స్వామి పెరిగారట, అత్యద్భుతంగా పెరిగారట. శరీరం పెరుగుతూ పెరుగుతూ ఉంటే ఆ పర్వతం యొక్క శిఖరము, పర్వత శిఖరం ఎట్లా అయిందట, పాదపీఠంలాగా అయింది. అంటే ఫుట్ రెస్ట్ ఉంటుందే, అట్లా పా పాదం పెట్టుకోవడానికి ఒక పాదపీఠం పెట్టుకుంటాం. అట్లా ఈ పర్వతం మహేంద్ర పర్వతం పెరిగిందిట. విశాలమైనటువంటి పర్వతము శిఖరము, ఒక సింహం కనుక పర్వతం మీద కూర్చొని జూలు దులుపుతున్నట్టుగా ఆంజనేయ స్వామి ఆ వానర సింహంలాగా కనపడ్డాట. ఇక సముద్రానికి సముద్రం దాటాలి అనేటువంటి ఉద్దేశంతో అనుకుంటున్నట్ట. బుద్ధ్యాచాహం ప్రపశ్యామి మనశ్చేష్టాతే తథా అహం ద్రక్ష్యామి వైదేహీం ప్రమోదధ్వం ప్లవంగమాహ మారుతస్య సమోవేగే గరుడస్య సమోజవే అయుతం యోజనస్యాహం గమిష్యామి ఇతి మే మతిః వానరస్య సవజ్రస్య బ్రహ్మణ బ్రహ్మణో వా బ్రహ్మాణో వాస్య స్వయంభువః విక్రమస్య సహసా హస్తాత్ అమృతం తదానిచ. హనుమత్ స్వామి తన యొక్క నిశ్చయ బుద్ధితో చెప్తున్నాడు. ఇంతవరకు వాళ్ళు వీళ్ళు పొగిడారు, ఇప్పుడు స్వామే చెప్తున్నారు, నా నిశ్చయ బుద్ధిని మీరందరూ చూడండి. నా మనస్సు చేత నేను మనోవేగంతో వెళతా, వాయువేగంతో వెళతా. వానర వీరులారా మీరందరూ సంతోషించండి, నేను సముద్రం దాటినట్టే.
సతాహిం సందేహి పదేషు వస్తుతు ప్రమాణం అంతఃకరణ ప్రయత్న. కాళిదాసు చెప్పినట్టుగా ఇక్కడ చెప్తున్నారు. ఏమిటి? న్యాయంగా హనుమంత స్వామి అనేకమైనటువంటి వేగంతో గరుత్మంతుడితో పోలికి వెళ్ళగలడట. ఎందుకంటే వాయుదేవుడు కుమారుడు కదా. వాయుదేవుడు కుమారుడైన హనుమత్ స్వామి అతివేగంగా వెళ్ళగలడు. నిజంగా చెప్పాలంటే నూరు యోజనాలు అనేది చాలా తక్కువ కొలత. నూరు యోజనాలు దాటిన తర్వాత అప్పుడే వచ్చానా అనుకున్నట్ట. అప్పుడే వచ్చానా, దీన్ని బట్టి చూస్తే వెయ్యి యోజనాలు కూడా వెళ్ళగలను నేను, ఏదో అనుకున్నాను కానీ అసలు ఇవి నాకు లెక్కలేదనుకున్నట్టు. ఇట్లా అయితే జాంబవంతుడు అన్నట్ట, తతస్తు మారుత ప్రఖ్య స పరిన్ ఆతురా మారుతాత్మజ ఆరురోహ నగశ్రేష్ఠ మహేంద్ర మరిదర్ అరిమర్దన. శత్రుసంహారకారకుడైనటువంటి ఆంజనేయ స్వామి ఆ జాంబవంతుల వారు ప్రశంసిస్తూ ఉంటే మహేంద్రగిరి పర్వతాన్ని ఎక్కి నిలబడ్డట హనుమత్స్వామి. సవేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావో జగామ లంకాం మనసా మనస్విని. లంకా నగరానికి స్వామి ఎట్లా వెళుతున్నారో చెప్తున్నారు. వేగమైనటువంటి మనస్సుతో, తన ఆలోచనే ఎక్కువగా వేగంగా వెళుతుందట, మనస్సే చాలా వేగంగా వెళుతోందట. వేగమైనటువంటి మనస్సు కలిగినటువంటి ఆ శత్రు సంహారక సమర్థుడైనటువంటి వానరు వీరుడైనటువంటి హనుమత్స్వామి మనస్సుతో లంకని స్మరించాట. మనం కూడా ఏదైనా ఒక పని పెట్టుకున్నప్పుడు ఆ పనిని ముందు మనసులో జయించాలట. అంటే మనసులో అనుకోవాలి, ఇక్కడి నుంచి బయలుదేరాలి, అక్కడికి వెళ్ళాలి, ఆ పని చేయాలి, ఆ పని తర్వాత ఈ పని చేయాలి, అది చేసి తిరిగి రావాలని మనస్సుతో ఒకసారి ప్రయాణం చేసి రావాలి. అంటే కార్యాన్ని నిర్ణయించుకున్నవాడు, కార్య జయం కలిగించిన వాడు కార్య ప్రారంభం నుంచి మళ్ళీ ముగించే వరకు మనసులో ఒక ప్లాన్ వేసుకోవాలి. దీన్నే రోడ్ మ్యాప్ అంటారు. రోడ్ మ్యాప్ వేసుకున్నారంటారు కదా ప్రతిసారి. అట్లా ఆ లంకకి వెళ్ళేటువంటి ఆలోచనంతా కూడా కళ్ళు మూసుకొని యోగ మార్గం చేత దర్శించాట. ఇక్కడికి కిష్కింధాకాండ పూర్తయింది. ఒక రెండు నిమిషాలు విరామం. కిష్కింధాకాండ ఇక్కడికి ముగిసింది. రెండే నిమిషాల తర్వాత మళ్ళీ ప్రారంభిస్తా. ఎవరైనా పాట పాడదలుచుకుంటే ప్రారంభం.